Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి కార్తీక మాసం వెళ్ళిపోయింది. అందరూ కూడా పోలిని స్వర్గానికి పంపించేశారు. ఆ పోలితో పాటు ఆ స్వర్గం మనకు కూడా లభించాలి అన్నట్లుగా కార్తీక మాసాన్ని చక్కగా పవిత్రంగా ఆచరించాము అందరం కూడా. మరి మార్గశిర మాసం వచ్చేసింది ఇప్పుడు. మరి మార్గశిర మాసం విశిష్టత ఏంటో కొంచెం మనం తెలుసుకుందాం. మాసానాం మార్గశీర్షోహం అన్నారు కదా శ్రీకృష్ణ పరమాత్మ. మరి మాసాలన్నిటిలో కూడా మార్గశిర మాసం చాలా గొప్పదని చెప్పారు. ఎందుకు అంటే కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడు వంటి వారితో పాటు స్వయం భగవంతుడి ముఖతః ప్రకటితమైన శ్రీమద్ భగవద్గీత అవతరించిన మాసం అన్నమాట ఇది. మరి ఈ జగత్తులో అన్నిటిలో కూడా పవిత్రమైంది, అగ్రగణ్యమైనది, అలాంటిది ఈ మాసాల్లో ఈ మార్గశిర మాసం. మరి మార్గశీర్షం నే మార్గశిర మాసం అని అంటాము. మార్గశిరం తర్వాత వచ్చేది ఏంటండి? పుష్యమాసం. పుష్యమాసం నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుందన్నమాట. ఈ ఉత్తరాయణం దేవతలకి పగటి కాలం. అలా చూసుకుంటే దక్షిణాయనం చివరి భాగం అన్నమాట. ఈ ఉత్తరాయణం ముందు వచ్చే భాగాన్నే మనం మార్గశిరం అంటే పగలకి పగటిపూటకి ముందొచ్చేది ఏంటండి? ఉదయం బ్రాహ్మీ ముహూర్తం వంటిది అన్నమాట. బ్రాహ్మీ ముహూర్తం రోజులో ఎంత ప్రాధాన్యత కలిగిందో సంవత్సరానికి స్వయం విష్ణు స్వరూపమైన మార్గశిరం కూడా అంతే ప్రాధాన్యత కలిగిందన్నమాట అది. మరి ప్రతిరోజు శుభప్రదమైంది ఈ మాసంలో. ఈ మాసం అసలు లక్ష్మీనారాయణ స్వరూపం అన్నమాట. తొలి రోజు కార్తీక మాసం అంతా వ్రతాలు చేసిన వారు పోలిని స్వర్గానికి పంపించుట అంటే నదీ స్నానం చేసి దీపాలు వదలటంలో ప్రారంభమవుతుందన్నమాట. అప్పుడు నదీ స్నానం చాలా పుణ్యప్రదం. ఏది? ప్రారంభ రోజు. మరి అది కుదరని వారు మనము రోజు స్నానం చేసేటప్పుడు ఏం చదువుకుంటాము? గంగే యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని మనం పోసుకునే మొదటి మగ్ మగ్గు వాటర్ పట్టుకొని ఈ మంత్రం చదువుకొని మన మధ్యవేలు నీళ్ళల్లో ముంచి అప్పుడు ఆ నీటిని మన ఒంటి మీద పోసుకోవాలి. ఇది ప్రతివారు కూడా ప్రతిరోజు చేయవలసిన క్రతువు అనమాట. అయితే దాన్ని ఏంటంటే గంగా మొదలైన నదుల్ని స్మరించుకొని స్నానం చేయడం అనేది ముఖ్యం. నదీ స్నానం చేయలేని వారు మనం ఇలా ప్రతిరోజు కూడా చేయాలన్నమాట. ప్రతిరోజు శుభప్రదమైందే అయినప్పటికీ కూడా కొన్ని పర్వదినాలు ఉంటాయి కదా, అవి ఏంటో చూద్దాం మనం. మరి మార్గశిరంలో శుద్ధ తదీనాడు ఉమామహేశ్వర వ్రతం చేసి శివపార్వతుల్ని ఆరాధించుకోవడం అనేది కొన్ని ప్రాంతాల్లో ఆచారంగా ఉంది. అది ఎప్పుడు? తదీనాడు. మరి పంచమి నాడు నాగపంచమి చేసే ఆచారం కూడా ఉంది. కొన్ని ప్రాంతాల్లో అది శ్రావణ మాసంలో చేస్తారు. మరి కొన్ని చోట్ల కార్తీక మాసంలో ఈ వ్రతం చేస్తారన్నమాట. మరి మార్గశిర శుద్ధ షష్ఠి అదేంటి? ఉత్తమమైంది సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం. మరి సుబ్రహ్మణ్య స్వామి ఎవరు? శివపార్వతుల తనయుడు. ఆ తనయుడైన సుబ్రహ్మణ్యుడు తారకాసుర సంహారం కోసం అవతరించిన రోజన్నమాట షష్ఠి. ఎంత ముఖ్యమైందో చూడండి. ఈరోజు ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధిస్తారు. అంతేకాకుండా సంతానం కోరుకునేవారు కూడా స్వామిని ఆరాధిస్తే సంతానం కలుగుతుంది. అలాగే దేశంలో గల ఎన్నో సుబ్రహ్మణ్య ఆలయాల్లో విశేషమైన పూజలు, ఉత్సవాలు, నాగప్రతిష్టలు కూడా జరుగుతాయి ఈ షష్ఠి రోజు. మరి షష్ఠి తర్వాత వచ్చేదేంటి? అష్టమి. ఈ మార్గశిర శుద్ధ అష్టమి కాలభైరవునికి జన్మదినమర్రా. దీన్ని కాలభైరవాష్టమి అని కూడా అంటారు. ఈశ్వరుడు కాలస్వరూపంగా ప్రకటితమైన అవతారమే కాలభైరవ అవతారం. కాశీపట్టణానికి క్షేత్రపాలకుడిగా ఉందిట ఈ కాలభైరవుడు. అలాగే కాశీకి వచ్చిన, కాశీలో మరణించిన భక్తుల పాపపుణ్యాలు స్వయంగా లెక్క చూస్తాడన్నమాట. శునకం ఈ కాలభైరవుడు ఎవరంటే మనం మామూలుగా వాడుక భాషలో కుక్క, దాన్నే శునకం. ఈ శునకమే కాలభైరవ స్వరూపం. మరి ఈరోజు ఏ రోజు? అష్టమి రోజు, మార్గశిర శుద్ధ అష్టమి రోజు శునకాన్ని కానీ పూజించి గారెలు వండి దండగా గుచ్చి శునకం మెడలో వేస్తుంటారు. ఆ తర్వాత ఏకాదశి, మార్గశిర శుద్ధ ఏకాదశి. మరి భగవద్గీతలో లోకాని ఈ భగవద్గీత అనేది ఈ లోకానికి అందిన రోజు. దీనినే వైకుంఠ ఏకాదశి అని కానీ, మోక్ష ఏకాదశి కానీ, సాఖ్యద ఏకాదశి అని కానీ అంటారు. ఈ సాక్షాత్ భగవత్ స్వరూపాన్ని మానవులు తెలుసుకోగలిగే విధంగా ఇంకా ఎలాగంటే సులభమైన రీతిలో ఆత్మజ్ఞానాన్ని పొందే మార్గం ఇందులో భగవంతుడు తెలియజేశాడు. అది ఎవరో ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే వాళ్ళకే కాకుండా సంసార సముద్రంలో మునిగి తేలుతున్న ప్రతి ఒక్కరికి కూడా కర్మయోగం, భక్తి యోగం, నిష్కామ కర్మలు ఎలా ఆచరించాలి, కర్తవ్యాన్ని విస్మరించకుండగానే భగవంతుని చేరే మార్గం, స్వధర్మాచరణ యొక్క ఆవశ్యకత, అలాగే పరధర్మానుష్ఠానం వల్ల కలిగే విపత్తులు, ఇలాంటివెన్నో కృష్ణ పరమాత్మ మనందరికీ తెలియజెప్పాడు. భగవద్గీత నిత్య పారాయణ అది. అందుకని అది నిత్యం ఆచరణ గ్రంథమైనప్పటికీ కూడా విశేషించి ఈనాడు కృష్ణుణ్ణి తలుచుకొని గీతాపారాయణం, గీతా అధ్యయనం, అనుష్ఠానం చేయాలరా. పోతే ఏకాదశి వెళ్ళాక ద్వాదశి, దీనికి కూడా ఒక స్పెషల్ మత్స్య ద్వాదశి అనేది ఉంది. దశావతారాల్లో మత్స్యం ఎన్నో అవతారం? తొలి అవతారం మత్స్య అవతారాన్ని పూజిస్తారు కదా. మార్గశిర శుద్ధ పూర్ణ శ్రీ దత్త జయంతి. మరి దీనినే కోరల పూర్ణిమ అంటారు. ద్వాదశి తర్వాత వచ్చేది పూర్ణిమ, నరక పూర్ణిమ అంటారు. మరి ఈరోజు అగ్ని పురాణం దానం చేస్తే మంచిదరా. సాక్షాత్ త్రిమూర్తుల్లోని విష్ణువు యొక్క అంశగా అత్ర అత్రి అనసూయలకు జన్మిన దత్తాత్రేయుడు మౌనముద్రతోనే ఉపదేశం చేసి పరమ గురువు అయ్యాడు. ప్రకృతిలోని ఇరవై నాలుగు మంది గురువుల వద్ద విద్యను అభ్యసించి ఆత్మజ్ఞానాన్ని పొందిన మహనీయుడు ఆయన. మరి ఆత్మతత్వాన్ని లోకానికి తెలియజేసి గురువులకే గురువైన అవధూత ఈనాడు దత్త చరిత్ర పారాయణం చేసి ఆ పరమ గురువుని స్మరించుకుంటారు చాలామంది. అసలు అందరూ చేయాల్సిన విషయం అన్నమాట.
ఈ మార్గశిర మాసంలో ఈ గురువారం అంటే దీన్ని మనం లక్ష్మీవారం అని కూడా అంటాం కదా. లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఆ రోజున స్త్రీలు నియమానుసారంగా లక్ష్మీదేవిని పూజించి వ్రతంలో చెప్పిన విధంగా నైవేద్యం సమర్పించి వ్రతకథను చదువుకోవాలి. అలా ఆ మాసంలో వచ్చే అన్ని లక్ష్మీ వారాలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ రా ఈనాటి పిల్లలకి లక్ష్మీ వారం అంటే తెలియదు, శుక్రవారం అనుకుంటారు చాలామంది. కానీ గురువారం అర్రా మన పిల్లలకి తెలియజేయాలి ఇది. పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా లక్ష్మీదేవిని పూజించి ఆ రోజు తమ శక్తిని బట్టి ముత్తైదువులకి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, పువ్వులు, తాంబూలం మొదలైనటువంటి మంగళ ద్రవ్యాలన్నింటినీ కూడా ఇవ్వాలి. ఇలా నియమం తప్పకుండా చేసేవారి ఇంట లక్ష్మీదేవి కొలువు ఉంటుందని మన పురాణాలు తెలియజేస్తున్నాయర్రా. మరి ఇంకా మార్గశిర మాసంలోనే ఇప్పుడు విష్ణువుకి ప్రీతికరమైంది, ముఖ్యమైనది, ప్రశస్తమైనది ఏంటది? ధనుర్మాసం. అది కూడా ప్రారంభమవుతుంది. ఈ నెల పదహారవ తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభం కాబోతోంది. ఇప్పటి వరకు మనం కార్తీక మాసం విశేషాలు తెలుసుకున్నాము, అలాగే మరి మార్గశిర మాసం తెలుసుకున్నాము. ధనుర్మాసం వస్తుంది. లాస్ట్ ఇయర్ మనం ధనుర్మాస విశేషాలన్నీ కూడా చెప్పుకున్నాము. ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి, వాటిని కూడా మనం ధనుర్మాసంలో తెలియజేసుకుందామర్రా. మరి విశ్వామిత్రుడి కథలో సగరపుత్రుల గురించి నిన్న తెలుసుకున్నాం కదా, అది రేపు ఇంకా కొన్ని విషయాల్ని మనం చెప్పుకుందాం. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.